తిరుగు. ఏం కావాలి అడగండి.
మీకేం కావాలని అడుగుతున్నారు.
అదే కాస్త ఇల్లును మరి పిల్లగాడికేమో కదా కాలు.
ఇల్లు కట్టిద్దాం అడగండి. పశువుల షెడ్ అని అడగండి. కానీ ఆపరా.
కొద్ది కొద్ది కొద్దిగా ఏమో.
ఆపానా? అదే కదా అబ్బాయికి, ఎందుకంటే దెబ్బ తగిలింది కదా, కొద్దిగా పనికి ఇబ్బంది అవుతుంది.
గోకుల్ షెడ్ అని అంటే గోకుల్ షెడ్ అని అడగండి, ఇస్తారు.
పోయినసారి ఎలక్షన్ అప్పుడు కూడా ములకలపాడులో గొడవ జరిగింది చూడండి.
పశువులని అబ్బాయి తలగా పగిలింది.
ఇదిగో
ఓకే అమ్మా.
పట్టుకోండి గట్టిగా గట్టిగా.
ఈ గ్లాసుల్లో వేయడమేనా?
ఇటు ఇటు ఇటండి ఇటండి. ఇక కాసేపు తాత ఇటు వస్తాడు రా, తాత ఇటు వస్తాడు రే ఇట.
మీ కూడా బాగుందమ్మా.
అది ఆగమవుతుంది రా, కిందకి రా. ఇట ఇట.
ఇల్లేగా
ఇల్లును అబ్బాయికి ఏదన్నా లోను.
వాడికి ఏంటి ఏమైంది?
అప్పుడే.
2019 ఎలక్షన్ చెప్పు. డాక్టర్ నా ఇద్దరం కొట్టారు అప్పుడు.
అయ్యే మరి అప్పుడే దెబ్బ తగిలింది.
పిల్లలకు కూడా కాఫీ నేర్పించారా? ఇంకా లేదు కదా, వాళ్ళేనా కాఫీ నేర్పించలా?
కాలేదండి. నేర్పించలేదండి.
తాగమ్మా రా. మీ నాన్న ఎక్కడ ఉన్నాడా? మీరందరూ ఈ పక్కనండి, ఇట్రా రా కూర్చుని రమ్. తాగు, కూర్చోండి కూర్చో, రా రా రా.
మెలకొండ.
ఇప్పుడు నేను ఒక పని చేయండి, మనకు ఎంత ఇస్తారు ఇంటికి?
2.5 lakhs వస్తుంది.
2.5 lakhs వస్తుంది. ఇమ్మీడియట్ చేసి నువ్వు ఒక పని చేయి, ఒక 2,50,000 వాళ్ళు ఇస్తారు, పార్టీ ఒక 2,50,000 ఇస్తాం, ఊర్లో వాళ్ళు కావాలంటే ఇది చేసుకుంటాం, నీట్గా ఇల్లు కట్టేసుకుంటాం.
5 లక్షలు అవుతాను.
5 లక్షలతో కదా, 5 లక్షలతో, 5 లక్షలతో అయిపోతుంది కదా.
మనం చేపిద్దాం, మేము చేపిస్తాం ఇంకా ఎక్కువ పడితే చేపిద్దాం సార్,
కాక ఎంత ఏదైనా ఎక్కువ పడి చెప్పండి, అది కూడా ఇస్తాం. కాల్ట్ పార్టీ నువ్వు చేపించేసి కట్టేయమంటాను.
మేము చేపిస్తాం సార్.
సరే,
ఒక 6 నెలల్లో ఇల్లు కట్టేసుకోండి.
Okay sir.
Okay,
అదొకటను మొన్న రీసెంట్గా యాక్సిడెంట్ జరిగింది సార్. యాక్సిడెంట్ జరిగి ఇంతకుముందు కరెంట్ పోల్స్ ఎక్కి లైట్లు వేసుకుంటున్నాను. ఊళ్ళో ఏదో కొంచెం చిన్న చిన్న రిపేర్లు చేస్తా ఏదో ఉపాధి పొందుకునేవాడిని. మొన్న యాక్సిడెంట్ జరిగినాక ఈ పోల్స్ ఎక్కడ కుదరక ఇక్కడ కుర్రోళ్ళు పెట్టుకొని చేసుకోవాల్సి వస్తుంది. కుర్రోళ్ళు పెట్టుకుని నాకేం రావట్లా. నాకు ఇల్లు కరెంట్ పని తెలుసు కాబట్టి ఏదైనా సొంతంగా ఒక షాప్ పెట్టుకుందామని ఆలోచిస్తాను.
షాప్ పెట్టిస్తాం, అది కూడా ఇచ్చేసేయండి.
అది
కార్పొరేషన్ నుంచి, బీసీ కార్పొరేషన్ నుంచి 5 lakhs వరకు రజక.
నువ్వేంటి కమ్యూనిటీ ఏంటి?
బీసీ రజిక.
రజక, okay.
5 lakhs loan ఇస్తారు sir. 2.5 lakhs subsidy,
2.5 lakhs subsidy, 2.5 lakhs loan, 5 లక్షల రూపాయలు.
50% subsidy. ఇది వర్క్ అంటే శాంక్షన్ చేసి పెడతాం.
5 లక్షలు సరిపోతుంది, చేసుకోగలుగుతావా?
ఏ ఇంకా ఎక్కువైనా సరిపోతుంది, అడ్జస్ట్ రోడ్డు చేసుకో స్టార్ట్ అవుదామని అన్నాను.
అదే 5 లక్షలతో అక్కడి నుంచే స్టార్ట్ చేయి, ఎక్కువ మరే చేయొద్దు.
ఎక్కువైనా
ఇమ్మీడియట్గా ఇస్తారు, అది ఇస్తారు, ఇల్లు కట్టిస్తారు. ఈ రెండు చేసుకో, తర్వాత మాట్లాడదాం. నీకు పెన్షన్ వస్తుందా?
పెన్షన్ వస్తుందండి.
ఏం పని చేస్తావు నువ్వు?
అదే కొద్దిగా గాలి మిషన్ ఉందండి ఇంటి ముందల, టైర్లకి పంచర్లు వేసు
సైకిల్ టైర్లకి
ఎంత వస్తుంది దాంట్లో?
నెలకు ఒక 4,000 5,000.
4-5 వేలు వస్తుంది. ఇది ఒక 4,000 వస్తుంది.
ఇక 4,000 వస్తున్నాయి కాబట్టి కొద్దిగా నాకు ఆరోగ్యం కొద్దిగా బాగాలేదు కదా, ఆ మందులు వాటికి సరిపోతున్నాయి.
ఎక్కడ ఇబ్బంది లేకుండా బతుకుతున్నావు గౌరవంగా.
పెద్ద ఇబ్బంది లేకుండా బతుకుతున్నా.
నీ పేరేంటమ్మా?
సురేష్.
సురేష్. నీ పేరమ్మా?
నా పేరు
అంజలి.
నా పేరు ఏడుగొండ.
ఏడుకొండలు.
ముసలం లేదా?
లేదు, చనిపోయింది.
ఒక ఎకరా భూమి ఉందా?
వీళ్ళు మా
ఒక ఎకరం ఉందండి.
ఏం చేస్తారు భూములు?
అది మాగాడి.
బాగా
బాగాడి. ఏమైనా పంట వేస్తారు ఎప్పుడన్నా?
వేస్తారు, చాలా మంది వేస్తారు మాగాడి.
ఏమైనా ఆదాయం వస్తుందా?
ఏం మాగాళ్ళు ఏం వస్తుందండి, తిండి గింజలు కూడా రాదు, కూలి కూడా మిగలట్లేదు.
ఒక 5,000.
ఓకే, ఇప్పుడు నేను పని చేస్తాను మీకు ఇమ్మీడియట్గా ఇల్లు కట్టేయమంటాం, నీకు ఆ లోన్ ఇప్పిస్తాం, పిల్లలు బాగా చదివించండి, ఏదైనా ఉంటే
వాళ్ళమ్మి
సరే అండి.
మాట్లాడుకోండి. Okay, thank you.
సరే.
Okay, ఇటు ముగ్గురు రండి, ముగ్గురు ఇటు రండి, పిల్లలు అందరూ రండి.
నిల్చోండి
అదండి, ఏదన్నా నాకు అది
రెండు మూడు ఫోటోలు కావాలి.
పిల్లలు, ముందుకు రండి.
పాత పడిపోయింది, ఏదన్నా గాలి మిషన్కి ఏదన్నా
ఎక్కడ
పెన్షన్ ఇవ్వాలి.
ముందేనండి.
ఇంటి ముందులే
పెట్టుకొని ఇతను పంచర్లు గాలి వేస్తుంటాడు సార్. ఇది ఆటోమేటిక్ కాదు, ఇది మాన్యువల్. ఆటోమేటిక్ మిషన్ ఒకటి వస్తే మనకి బాగుంటుంది.
ఎవరైతే
ఆటోమేటిక్ మిషన్ పెట్టించండి.
60-70,000 అంతే సార్. 60-70,000 అవుతుంది.
ఇచ్చేసి అవి కూడా ఇచ్చేసాను. ఫ్యామిలీని సెట్ చేయండి.
అది ఏదో నీ పేరు చెప్పుకొని
ఇటు రండి, ఇటు రండి,
కూర్చోమ్మా, నుంచో
మేము సక్రంగా బతుకుతాం.
రా, ఇటు రమ్మా,
నుంచో తాత దగ్గర
పెన్షన్ తీసుకోండి.
రా. ఓకే రండి, ఇవా తీసుకున్నా.
సార్ రెండు ఫోటోలు, రెండు పిల్లలు సార్, రెండు ఫోటోలు సార్, పిల్లలు ఒకటి.
నీకుందా?
సరే.
రా అడ్డు. కరెక్ట్గా ఇస్తున్నారా?
కరెక్ట్గానే ఇస్తున్నారండి.
ఏం ప్రాబ్లమ్స్ ఏం లేవా?
ఏం ప్రాబ్లం లేదండి.
ఎంతమందికి ఇచ్చావు ఈరోజు నువ్వు?
పొద్దున్నే వచ్చి ఇంటికి వచ్చి పోతాం.
నాకు 64 ఉన్నాయి సార్.
ఏమ్మా
64 ఉన్నాయి సార్. 62 కంప్లీట్ చేశాను సార్. రెండు పెండింగ్
62. ఆ రెండు లేరా వాళ్ళు?
లేదు సార్, హాస్పిటల్స్.
ఇటు రండి, ఏ ఇటు రండి, అటు చూడండి, అటు చూడరా.
ఇదిగో ఇదిగోకయ్యా.
ఇటు ఇటు.
ఓకే.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.